Hi guys, welcome to our YouTube channel five girls one mic. ఇంకా ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే వినాయకుని ప్రసాదం అయితే ఉండ్రాలు ప్రిపేర్ చేసాము. సో దాని ప్రాసెస్ అయితే ఫస్ట్ మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని అందులో టేస్ట్కి సరిపడే సాల్ట్ ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత మనమైతే ఇప్పుడు ఒక గ్లాస్తో వరిపిండి తీసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఇదైతే దగ్గరికి వచ్చేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనమైతే పళ్ళెంలో వేసుకొని దాన్ని బాగా చేతితో ప్రెస్ చేస్తూ రౌండ్గా బాల్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని అయితే మనం చేతితో కొంచెం కొంచెంగా తీసుకుంటూ దాన్ని మనకి నచ్చిన సైజులో రౌండ్గా చుట్టుకోవాలి. ఇప్పుడు మనకి మొత్తం పిండి మొత్తాన్ని ఇలా రౌండ్గా చుట్టేసుకున్న తర్వాత అయితే మనకి వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఉండ్రాలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా బెల్లం తాలికల కోసం అయితే ఇదే వరిపిండి ముద్దనైతే మనము కొంచెంగా తీసుకొని పిండిలో డిప్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనమైతే ప్రెస్ చేసుకుంటూ పొడవుగా చేసుకోవాలి. సో ఇలా పిండి మొత్తాన్ని ఇలా తాలికల్లా ప్రిపేర్ చేసేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు తాలికలన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత వీటిని బాయిల్ చేయడానికైతే ఫస్ట్ మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని అందులో ఈ తాలికల మొత్తాన్ని వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇంకా ఇవి బాయిల్ అయ్యేలోగా మనమైతే ఇప్పుడు వేరేగా కప్పులోని కొంచెం పిండి వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనమైతే బాయిల్ అయిపోయిన తాలికల్లో కొంచెం బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వరిపిండి ఆ వాటర్ని కూడా వేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే దగ్గరగా అయిపోతుంది. ఫైనల్గా ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని దించుకుంటే ఎంతో రుచిగా ఉండే బెల్లం తాలికలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే జిల్లేడికాయల కోసం అయితే మనము ఫస్ట్ కొబ్బరి గుజ్జు అయితే తీసుకోవాలి. కొబ్బరికాయని మిక్స్ చేసుకొని తీసుకున్న దానిలో కొంచెం బెల్లం వేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ కూడా వేసేసుకొని స్టవ్ మీద పెట్టి కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా ఇలాచి వేసుకొని దించుకోవాలి. ఇంకా ఇప్పుడు మనమైతే జిల్లేడికాయలు ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ అయితే వరిపిండి ముద్దని తీసుకొని ఒక రౌండ్ బాల్లా చేసుకోవాలి. అందులో వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్గా చేసుకొని అందులో కొబ్బరి గుజ్జు వేసుకొని one by one one side నుండి లేయర్స్ని అయితే అలాగా కంప్లీట్ చేసుకుంటూ రావాలి. అలానే బిళ్ళ కుడుముల్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. సో పిండి మొత్తాన్ని ఇలా బిళ్ళ కుడుములు ఇంకా జిల్లేడికాయలని అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. సో ఫైనల్గా అవన్నీ రెడీ అయిపోయిన తర్వాత మనమైతే ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వినాయకునికి ఇష్టమైన ప్రసాదాల్లో ఇంకా ఉండ్రాళ్ళు, బిళ్ళ కుడుములు, జిల్లేడికాయలు ఇంకా బెల్లం తాలికలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఫైనల్గా మీకు మా వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్.